డా.అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి 38వ భాగము. తెల్లవారబోతున్నదనగా గోదాదేవికి మెలకువ కలిగి తన శరీరంలో ప్రవేశించింది. ఎదురు చూస్తున్న చెలులతో కలిసి వ్రత నియమాన్ని పాటించటం కోసం కొలనికి నడుస్తూ పాసురాన్ని పలికింది. గోవులను కాచేటి గొల్లలము మేము, కుడి ఎడమ తెలియదు లోకమర్యాదలెరుగము, నీతోడి పుట్టటమే మాకున్న పుణ్యము, నీతోటి చుట్టరికము పోయేది కాదు, తెలిసి తెలియక నిన్ను ఏమేమో పిలిచేము, కోపగించక మాకు పరనిమ్ము స్వామి, గొల్లపిల్ల సిరినోము నోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను, చల్లగా కాపాడు ఎల్లలోకాల. గోద మనందరినీ గొల్లపడుచులను చేసి ఎంత పుణ్యం మూటకట్టుకుందో. తెలియక ఏ పొరపాట్లు చేసినా దాసుని తప్పు దండంతో సరి అని మాకు తెలియదని శరణాగతి చేయవచ్చు. అహంకార రాహిత్యానికి ఇది సులభమైన మార్గం. మధుర తన్మయత్వంతో అంది. నీతోడి పుట్టడమే మాకున్న పుణ్యము, నీతోటి చుట్టరికము పోయేది కాదు, తెలిసి తెలియక నిన్ను ఏమేమో పిలిచేము అని కృష్ణుడితో గోద అన్న మాటలు మనము గోదకి వర్తింపచేయాలి. మనం ఎన్నో జన్మలలో చేసిన పుణ్యాల మూలంగా మన గోదతో పాటుగా ఇక్కడ పుట్టాము. ఎన్ని జన్మలకైనా మనందరి మధ్య ఉన్న చుట్టరికం ఇలాగే ఉంటుంది. ఇన్నాళ్ళు గోదని మన చెలి అనుకున్నామే కానీ సాక్షాత్తు కృష్ణప్రియ విష్ణుపత్ని రంగనాయకి అని అనుకోలేదు. ఆముక్తమాల్యద అని పరిహాసం చేశాము. ఇప్పుడు సూడి కొడుత్త నాచ్చియార్ అని పూజలు అందుకోబోతోంది. మనతో సమానం అని అనుకున్నాము, అట్లే ప్రవర్తించాము. ఎంతటి అజ్ఞానులం అన్నది విశాఖ భక్తిగా. మనం అపచారం చేశామా? సాలోచనగా అంది మాలిని. అటువంటిదేమీ ఉండదు భక్తిలో. కృష్ణుడితో చనువుగా ఉన్న గోపీ గోపకులు, భక్తులు, తపస్వులు, మునులు మొదలైన వారికన్నా ఉత్తమగతులను పొందారు. మనము అంతే, నమ్మండి అంది హేమ.
సరస్థలికి చేరుకున్నారు. గోద దేహాన్ని స్పృశించిన నీరు తమ శరీరాలకి సోకుతుంటే దివ్యలోకాలలో విహరిస్తున్న అనుభూతి పొందారు చెలులందరూ. గోద స్నానం పూర్తి చేసి ఈనాడు మరింత ప్రత్యేకమైన అమరికతో కలువలు దండగా కూర్చి ధరించింది. బాగున్నదా లేదా అని కొలనులో ప్రతిబింబాన్ని చూడటానికి వెళ్ళింది. 4 అడుగులు వేసిందో లేదో వెనుక నుండి గోద కళ్ళని ఎవరో మూశారు. చాల్లే నీలవేణి, నీవింతకు ముందు కూడా ఇట్లాగే చేశావు నా మనసు తెలుసుకోవటానికి. నీ వేషాలు నాకు తెలుసు, వదులు. నేనిచ్చే దండ కోసం వటపత్రశాయి కుతూహలంగా ఎదురుచూస్తూ ఉంటాడు అంది గోద చేతులని తీయటానికి ప్రయత్నం చేస్తూ. ఆ చేతుల పదివేళ్లకి ఉన్న రవ్వల ఉంగరాలు గోద చేతికి తగిలాయి. చటుక్కున చేతులను వెనక్కి తీసుకోబోయింది. గోద చేతులని ఆ ఉంగరాల చేతులు మృదువుగా ముద్దాడినట్లు పట్టుకున్నాయి. తన వైపుకు తిప్పుకున్నాయి. రంగడి ముఖం చూడగానే గోదకి సిగ్గు ముంచుకు వచ్చింది. సున్నితంగా గోద ముఖాన్ని పైకెత్తి తన ఉంగరాలని తీసి గోద దోసిట్లో పోశాడు. ఆ దోసిలిని తన దోసిట్లో పెట్టుకొని గుండెలకు హత్తుకొని నెమ్మదిగా నడిపించుకుంటూ కోవెల వైపు కదిలాడు. చెలులు దూరంగా ఉండిపోయారు. గోదా రంగనాథులు గుడికి వెళ్ళి వటపత్రశాయికి నమస్కరించారు. వటపత్రశాయి సమక్షంలో గోదాదేవి తను ధరించిన కలువమాల రంగనాథుడి కంఠంలో అలంకరించింది. స్వామికి అలంకరించిన జాజిదండ రంగనాథుడి దోసిట్లో పడింది. రంగనాథుడు దానిని గోద కొప్పున తురిమాడు. స్వామి నీకు ప్రసాదించిన దానిని నాకు ఇచ్చావు. ఈనాటి నుండి నేను ధరించిన దండని నీకే అర్పించమని మా వటపత్రశాయి ఆదేశం. మీరిద్దరూ ఒకటే అని అర్థమయ్యేట్టు చేయటానికి ఎన్ని నాటకాలు ఆడావు? మీ నాటకంలో ఒకేసారి నా మనస్సుని రంజింపచేయటం, మా తండ్రిగారి తెలివికి పదును పెట్టటం అనే రెండు రంగాలని నడిపావు. మధుర భక్తి మార్గంలో నన్ను తీర్చిదిద్ది మధురానుభూతులను కలిగించావు. తండ్రిగారికి భక్తిలో ఉన్న మార్గాలను తెలియజేశావు. మా జన్మలు ధన్యమయ్యాయి. మీ లీలలను అర్థం చేసుకోవటానికి ఎంతటి వాళ్ళం అన్నది గోద. రంగనాథుడు అమాయకంగా మొహం పెట్టి, గోదా, నువ్వేమేమో అంటున్నావు. నాకు అటువంటి ఆలోచనలే లేవు. మీ కృష్ణుడున్నాడే, ఆయన నన్ను పిలిచి చీకటిలో నువ్వు స్నానం చేస్తుండగా నీ సౌందర్యాన్ని చూపించి నీపై అనురాగం కలిగేట్టు చేశాడు.
ఆయన ఏం సంకల్పించాడో తెలియదు కానీ నీపై నాకు అనురాగం కలిగింది. నీ రూపమే కాదు, నీ శీలం, అన్నిటినీ మించి నీ కృష్ణ భక్తి నన్ను ఆకర్షించాయి. అది వ్యామోహమై ఆ చలిలో తెల్లవారుజామున నిన్ను చూడాలనే ఆశతో శ్రీరంగం వదిలి రాత్రి అంతా విరహవేదనతో అక్కడే తిరిగాను. నిజం చెప్తున్నాను విను, నా మనస్సు నీపై లగ్నం కావటానికి మీ కృష్ణుడే కారణం సుమా. మరొక్క విషయం నాకిప్పుడు అర్థమయ్యింది. మీ కృష్ణుడి మాయామయ మంత్ర విమోహన శక్తివి, ఆ మాయ వెనుక ఉన్న సమస్త వైభవము, ఆయన వశీకరణ తేజఃపుంజము నీవే అని. ఆముక్తమాల్యదా, ఈనాడు నీవు ధరించిన దండ నాకు అర్పించటానికి కారణమేమిటి అన్నాడు. ఈనాటి నుండి నేను ధరించిన దండలని నీకే అర్పించమని ఆజ్ఞాపించాడు కదా. ఇప్పుడు సమర్పిస్తున్నది పూలదండ మాత్రమే. కానీ అప్పుడు శ్రీరంగంలో నిన్ను చూస్తూ నా ప్రాణం శరీరంతో పాటు నీ వక్షస్థలంలో లీనమయ్యింది కదా. నాదంటూ ఏమి మిగిలి ఉంది? నా సర్వస్వము నీదే, నా సమస్తం నువ్వే అన్నది గోద. రంగనాథుడు చిత్రంగా నవ్వాడు. అది గోద మనస్సులో స్త్రీ సహజమైన మధుర భావనను రేకెత్తించింది. స్వామి, నా మనస్సులో చిన్న సందేహం మొలకెత్తుతోంది. ప్రభూ, నువ్వు ఏనాడో లక్ష్మీదేవిని స్వీకరించి గుండెల మీద నిలుపుకున్నావు కదా. ఇప్పుడు నన్ను కూడా స్వీకరిస్తున్నావు. ఇది మనస్ఫూర్తిగా చేస్తున్నదేనా? కృష్ణుడు చెప్పాడని మొహమాటంతో నన్ను వివాహం చేసుకుంటున్నావా అని అడిగింది. రంగనాథుడి ముఖంలో అప్పటి వరకు ఉన్న అమాయకత్వం, కొంటెతనాల స్థానంలో గాంభీర్యం చోటు చేసుకుంది. నవ్వుతూ ఇలా అన్నాడు. ప్రాణప్రియ, ఒక్కసారి గుర్తు చేసుకో. వైకుంఠంలో నేను శేషశాయిగా నిన్ను లక్ష్మిని సమానమైన ప్రేమతో లాలించటం. అయితే ఎందుకో కానీ ఒక లిప్తకాలం లక్ష్మీదేవి కళ్ళలో ఈర్ష్యారేఖ కనపడింది. అది నా ద్వారపాలకులు జయ విజయుల ప్రవర్తనలో నా దర్శనానికి వచ్చిన దేవర్షులైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులను గద్దించడంగాను, వారు జయ విజయులను భూలోకంలో రాక్షసులుగా పుట్టమని శపించటంగానూ వ్యక్తమయ్యింది. చూడు అంటూ గోదని గుండెలకి హత్తుకున్నాడు.
తన్మయత్వంతో గోద కళ్ళు అరమోడ్పులయ్యాయి. మనస్సు హృదయంలో లీనమై హృదయం ఒక చిన్న బిందువై ఆ బిందువు ఎక్కడో లయమయ్యింది. ఆ స్థితిలో ఆకాశమంతా వ్యాపించిన చిమ్మ చీకటి సముద్రమై దాని అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ దాని ఘోష భయంకరంగా వినిపించింది. ఏమీ కనపడని ఆ చీకటిలో ఒక భీకరాకారం గోదని పట్టుకోవటానికి వచ్చింది. గోద భయంతో స్పృహ కోల్పోతోంది. ఆ సమయంలో చల్లని వెన్నెలలాంటి రెండు కిరణాలు రాక్షసుడి శరీరాన్ని ముక్కలు చేసి గోదని ఆకాశ వీధిలోకి ఉద్ధరించాయి. ఆ వెలుగు కిరణాలు పెద్ద కోరలై ఆ కోరల మధ్య పొడవైన ముట్టె ఉంది. గోదాదేవి తను ఆ ముట్టె మీద ఉన్నట్లు గుర్తించింది. తాను అంతకుముందు మునిగి ఉన్న సముద్రపు అలల నురగ మీద ఆకాశం ఒక గోళంగా రూపొందింది. ఆ గోళంగా నిలబడి ఉన్నది తానేనని గోదకి అర్థమయ్యింది. భయం, ఆనందం, ప్రేమ ముప్పిరిగొన్న గోద పులకించిపోయింది. ఆ పులకలలో నుండి సుగంధాలు దశ దిశలా వ్యాపించాయి. గోద పరికించి చూస్తే ఆకాశమంతా నిండిన యజ్ఞవరాహ స్వరూపం దర్శనమిచ్చింది. ఆ రూపాన్ని దర్శించిన గోదకి స్పృహ కలిగింది. కళ్ళు తెరిచి నమస్కరించింది. రంగనాథుడి నల్లని ముఖంలో చిరునవ్వు వెన్నెల విరిసింది. అప్పటి దానివి కదా, భయం ఎందుకు? అయినా నువ్వు భయపడుతుంటే ఇంకా అందంగా ఉన్నావు సుమా అంటుంటే గోద కన్నులల్లార్చింది. ఆ అవతారంలో మనం ఇద్దరం లేత పచ్చిక బయళ్లలోనూ, పూల తోటలలోనూ, కోనేళ్ల తీరాలలోనూ చేసిన విహారాలు జ్ఞప్తికి వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆశ్చర్యం కూడా కలుగుతుంది కదూ. ఆ అవతారంలో లక్ష్మీదేవిని మాయచేసి అక్కడే ఉంచి నీతోనే విహరించాను. నీకు లోలోపల ఈర్ష్య ఉంది. అందువల్లనే నీకు ప్రాధాన్యం ఇవ్వగానే అహంకరించావు. లక్ష్మి నాపై విరహంతో పాల సముద్రంలో ఒక కెరటంగా దాక్కుని ఉంది. మీ అనుభూతులలో నాకు అవతార కారణాలు మొగ్గ తొడిగి వికసించాయి. అవి చివరికి ఈ పెళ్లి పందిరి వరకు సాగి వచ్చాయి. ఈ పరిణామాలన్నీ ఒక్కొక్క అవతారంలోని సుఖానుభవంగా రూపొందటం ఎంత చిత్రమో కదా అన్నాడు రంగనాథుడు ప్రేమ ఉట్టిపడే మాటలని కూర్చి.
విష్ణుచిత్తులు, దేవర్షి దంపతులు, దేవతలు అర్చన కోసం వస్తున్న సవ్వడి వినపడగానే రంగనాథుడు అంతర్ధానమయ్యాడు. వీరి ఏకాంతాన్ని భంగం చేయకూడదని గర్భాలయ ద్వారానికి వెలుపల నిలిచి ఉన్న గోద చెలులు లోపల ప్రవేశించారు. అందరూ తమకి అప్పజెప్పబడిన పనులని శుభంకరంగా పూర్తి చేశారు. తమ తమ స్వస్థానాలకి తిరిగి వెళ్ళటానికి అనుమతి అడగడానికి వచ్చారు వారందరూ. పగలంతా గోద చెలులతో కలిసి అంతరిక్షం నుండి వచ్చిన అతిథులకి శ్రీవిల్లిపుత్తూరును, పరిసరాలను చూపించింది. వారు సంధ్యా సమయంలో పుష్కరిణీ తటాన దిగివచ్చి ఆగిన దివ్య రథాలని అధిరోహించి స్వస్థానాలకి చేరుకున్నారు. రాత్రి కాగానే గోద తన శరీరాన్ని తండ్రి ఇంట నిలిపి రంగని వక్షసీమలో ఉన్న శ్రీవత్సంలో శయనించింది. స్వస్తి.